జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే సమ్మర్ వచ్చింది. కానీ మనందరికీ చిన్నతనంలో డాబా మీద పడుకున్న జ్ఞాపకాలు కానీ, బంధువులందరం ఒకచోట కలుసున్న జ్ఞాపకాలు కానీ మన జనరేషన్ వరకే గుర్తున్నాయేమో జనాలకు అనిపిస్తుంది. ఈ రోజుల్లో ప్రపంచమంతా మారిపోయింది. ఎవరి సెల్ ఫోన్ వాళ్ళకి, ఎవరి రూము వాళ్ళకి, ఎవరి రూములో ఏసీ ఉంటేనే ఆ రూముల్లోకి బంధువులు వస్తున్న పరిస్థితులు. అవునా? మన చిన్నతనం గుర్తు చేసుకుంటే ఎవ్వరు ఎంతమంది వచ్చినా కనీసం ఇంటికి ఇల్లు 3 గదులు ఇల్లు అయినా సరే ఇరుకు లేకుండా ఎంతమంది అయినా చక్కగా హ్యాపీగా బతికేసేవాళ్ళం. ఆరు బయట మంచాలు వేసుకునేవాళ్ళం, డాబాల మీద పక్కలు వేసుకునే పిల్లలందరం ఒక చోట చేరేవాళ్ళం. ఎంతమంది వచ్చినా ఇరుకు కానీ ఇబ్బంది కానీ వంట చేసి పెట్టడానికి కానీ వంట చేసే వాళ్ళకి కానీ విసుగు లేకుండా బంధువులందరూ ఉండేవాళ్ళు. అవునా కదా? ఈ రోజుల్లో లాగా కాఫీ తాగితే మాకు పడదు, అలా పడదు, ఇలా డైటింగు అని చెప్పేవాళ్ళే లేరు. ఎన్నిసార్లైనా ఫిల్టర్ కాఫీ తాగేవాళ్ళు. ఎన్ని మంది వచ్చినా ఏ టిఫిన్ పెట్టినా తినేసేవాళ్ళు. పిల్లలకు కూడా ఏ భోజనం పెట్టినా చక్కగా మాకు ఇది వద్దు అది వద్దు అని చెప్పకుండా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసేవాళ్ళు. పొద్దున్న లేచిన కాడి నుంచి మనము ఏ తోటల్లోకి వెళ్ళి ఆడుకుందామా, సముద్రానికి వెళ్దామా, బీచ్లో ఉందామా, లేకపోతే చక్కగా కబడ్డీ ఆడుకుందామా, ఆడపిల్లలైతే ఎవరి ఇష్టం వచ్చిన ఆటలు వాళ్ళు ఆడుకుంటూ చక్కగా కాలక్షేపం చేసేవాళ్ళు. ఎంతమంది బంధువులు వచ్చేవాళ్ళండి మన ఇంటికి చిన్నప్పుడు. దగ్గర దగ్గర సెలవులు వస్తే ఒక 50 మంది అయ్యేవాళ్ళు ఇంట్లో వాళ్ళమే. ఈ రోజుల్లో ఎవరు అమ్మమ్మల ఇంటికి వాళ్ళ ఫ్యామిలీనే, ఎవరి నాయనమ్మ ఇంటికి వాళ్ళ ఫ్యామిలీనే తప్ప cousins అని కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ రాని రోజులు. మీ అందరికీ డాబా మీద పడుకున్న జ్ఞాపకాలు ఎన్నున్నాయో మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా చిన్నతనంలో అయితే మా పిన్ని కొడుకు ఉండేవాడు, వాడి పేరు కిరణ్. వాడు ఎప్పుడు చూసినా దెయ్యాల కథలు చెప్తూ ఉండేవాడు మాకు. గిరక్క దెయ్యం అక్కడి నుంచి వస్తుంది, ఇలా వస్తుంది అని హర్రర్ మూవీసు, హర్రర్ కథలు యాక్షన్తో సహా చెప్పేవాడు. ఎవడికి తెల్లవార్లు నిద్ర లేకుండా టార్చర్ పెట్టేవాడు వాడు. కానీ ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఆ కథలు చెప్పుకుని కనీసం ఒక 25 ఇయర్స్ పైన అయిపోయింది, 26 ఇయర్స్. కానీ వాడు చెప్పిన కథలు ఎవరూ మర్చిపోలేము. అలాగే మా ఇంటికి వచ్చినప్పుడు మేమందరం కలిసి సినిమాలకు వెళ్ళినవి, బీచ్లకు వెళ్ళి, తోటలోకి వెళ్ళి ఆడుకున్నవి, క్రికెట్లు ఆడుకున్నవి, ఉయ్యాళ్ళు ఊగినవి. మా మేనత్త మొగుడు, మా మేనత్త వాళ్ళ హస్బెండు, పిల్లలు, మా మావయ్య గారు అందరూ వచ్చినా అందరం కలిసి చక్కగా గవలాట ఆడుకునేవాళ్ళం. ఈ పచ్చీసాట్లని అవని ఇవని ఎన్నో రకాల ఆటలు ఎంజాయ్మెంట్గా ఆడవాళ్ళం మగవాళ్ళం కలిసి ఆడుకునేవాళ్ళం. ఎవ్వరికీ ఒకళ్ళతో ఒకళ్ళతో పనితో సంబంధం కానీ ఎలాంటిది లేదు. మా నాయనమ్మ గారు 25 మంది ఉన్న ఒక్క మా బామ్మగారు ఒక్కరే పనిచేసేవాళ్ళు. ఈ రోజుల్లో మనం మన ఇంటికి ఆడపడుచు వస్తున్నాం, మరదలు వస్తున్నాం, ఈ పని అందుకో ఆ పని అందుకో, నువ్వు కూరలు కట్ చేసి నేను రైస్ కుక్కర్ పెట్టేస్తాను, నువ్వు టిఫిన్లు పెట్టేసి అనేవాళ్ళు. కానీ కనీసం ఒక 20 గదులు ఉన్న ఇంట్లో ఒక్క మా బామ్మగారు ఒక్కరే పని చేసుకుంటూ శుభ్రంగా ఎంతమందికి వంట చేసి పెట్టి, ఏ రోజు ఎవరికి ఇది లేదు అనకుండా మధ్యాహ్నం 3ంటికి కూడా కుంపటి పొయ్యి మీద చక్కగా అందరికీ టిఫిన్లు, స్నాక్స్‌తో సహా చేసి పెట్టేది ఎంతమంది మనవరాళ్ళకి, మనవాళ్ళకి ఒక 25, 30 మందికి. ఆ రోజులు ఎప్పుడన్నా తిరిగి వస్తాయంటారా? మన ఇంటికి ఒక బంధువు రాగానే ఏంటి నేను చేసి పెట్టలేకపోతున్నాను, చచ్చిపోతున్నాను, మీరు ఆ పని చేస్తే నేను ఈ పని చేస్తానని మనం అంటే మన ఇంటికి ఏ బంధువు అయినా వస్తాడా? కానీ ఈ రోజులు అలాగే ఉన్నాయి. సరే ఎవరినైనా రండిరా బాబు సెలవులు కుందరుగానే అంటే ఇంట్లో ఫెసిలిటీస్ ఉన్న వాళ్ళ ఇంటికే వెళ్తాము, మాకు ఒక సపరేట్ రూమ్ ఉండాలి, మా పిల్లలు కాలు కింద పెట్టరు, కింద పడుకోవడం అలవాటు లేదు, లేకపోతే వాడికి ఏసీ లేనిదే ఉండదు, వాడికి సెల్ ఉండాలి, ల్యాప్టాప్ ఉండాలి, ఛార్జింగులు ఉండాలి, సాయంత్రం అయ్యేసరికి మా అబ్బాయిని మా అమ్మాయిని బలానా చోట తిప్పాలి. కానీ ఇదివరకు రోజుల్లో మన ఎవరన్నా తిప్పారా? మనకు మనమే కాలక్షేపం చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పేరెంట్స్ ఏంటి, మన పిల్లాడికి ఎలా కాలక్షేపం చేద్దామా, వాడి మనసు ఎట్లా ఎంగేజ్ చేద్దామా, ఎక్కడికి తీసుకెళ్దామా అనే మనతో పాటు ఉంటున్నాం తప్ప, మనమైతే ఏ నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళి నేరేడు పళ్ళు తెచ్చేవాళ్ళం, ఒకళ్ళు వెళ్ళి, ఒకళ్ళు ఈత పళ్ళు తెచ్చేవాళ్ళం, ఇంకోళ్ళు వెళ్ళి ముంజులు ఉంటాయి కదా తాటి ముంజులు, అవి ఒలిపించుకొచ్చేవాళ్ళం, ఇంకోళ్ళు జీడి మామిడి చెట్టుకి తోటకి వెళ్ళేవాళ్ళు, ఇంకోళ్ళు మామిడి తోటకి వెళ్ళేవాళ్ళు, ఇంకోళ్ళు బీచ్కి వెళ్ళి గవ్వలు ఏరుకొస్తూ ఉండేవాళ్ళం. ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ బ్రెయిన్ కల్పించుకుంటూ పని కల్పించుకుంటూ మనంతరం మనం తిరిగి మనంతరం మనం పెరిగాం. ఆఖరికి బీచ్లో ఉన్న గవ్వలు వాటి అక్కడ ఉన్నవి ఆ చిన్న చిన్నవి ఏవో దొరికితే వాటిని ఆవులని, దానికి ఆవు పిల్లలని చెప్పి గవ్వలు ఏరుకొచ్చి ఆ గవ్వలతో ఆడుకుని, ఇప్పుడు గురుగుంజ పూసలు బయట ఓ అమ్మేస్తున్నారు. ఇదివరకు మా దొడ్డి నిండా మా పెద్ద వృక్షాలు ఉంటే వాటిని కోసుకొచ్చావు మాకు తెలియదు, వాటితో ఆటలాడేవాళ్ళం. మేకపిల్లలు బయట అంతా వాళ్ళు కాస్తుంటే వాళ్ళ మేకపిల్లలు దొరికితే వాటిని తీసుకొచ్చి ఎండలో ఉంటే నీటిలో చెట్టు కింద పడుకోబెట్టి వాటికి మంచినీళ్ళు పెడుతూ ఉండేవాళ్ళం. ఎవరు చెప్పారు పెద్దవాళ్ళు? ఇప్పుడు పిల్లలకి సమ్మర్ క్యాంపులు, లేకపోతే ఇంకో కోర్సులు అని చెప్పి మా పిల్లలు అలా ప్రయోజకులు అయిపోవాలి, ఇలా ప్రయోజకులు అయిపోవాలి అనుకున్నారు. కానీ ప్రయోజకత్వం అంటే మనుషుల్లో తిరగటం, మనుషుల మధ్య పెరగటం, వాడు ఓన్గా కెపాసిటీతో వాడు ఎంటర్టైన్మెంట్ అవ్వటం తప్ప, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, నువ్వు ఈ పని చేయి, ఈ పని చేస్తే నీ మైండ్ డైవర్షన్ అవుతుంది, ఈ పని చేయి, ఈ పని చేస్తే నువ్వు బాగుంటావు, ఈ పని చేసుకో ఇట్లా ఉంటావు, నువ్వు బంధువుల ఇంటికి వెళ్ళినా ఇలా కూర్చో, బంధువుల ఇంటికి వెళ్ళినా అలా కూర్చో, ఎవరికన్నా ఆడపిల్లలకి నువ్వు ఇలా సర్దుకుని కూర్చోమ్మా, వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు ఇలా ఉండమ్మా, లేకపోతే ఒరేయ్ నువ్వు ఇట్లా ప్రవర్తించరా అని ఎప్పుడన్నా మన అమ్మా నాన్న మనకు చెప్పారా? మీరే చెప్పండి. కానీ ఈ రోజుల్లో ఆడపిల్లలకి నువ్వు ఇలా ఉండమ్మా, సర్దుకునుండు, నువ్వు అలా చెయ్యి, ఏమన్నా వాళ్ళ ఇంట్లో ఎక్కువ పని చెప్తారేమో నువ్వేం చేయమాకు, అదే అలవాటు అయిపోతుంది, వాళ్ళని కూర్చోబెట్టి మన చేత పని చేయిస్తున్నారు. ఈ రకంగా మనం మన పిల్లల్ని తయారు చేస్తున్నాం, అవునా కాదా? ఏ బంధువు ఇంటికన్నా వెళ్ళాలంటే మన పిల్లల్ని ఎన్ని రకాలుగా వాళ్ళ బంధువుల కంటే ఎక్కువ చీర బట్టలు మన పిల్లలు వేసుకోవాలి, వాళ్ళకంటే మన పిల్లలు ఎక్కువ గ్రాండ్గా కనపడాలి, వాళ్ళ పిల్లల కంటే మన పిల్లలు గొప్పగా ఉండాలి అనుకుంటున్నామే తప్ప, మన పిల్లలు వాళ్ళతో కలుస్తున్నారా లేదా, మన పిల్లలు వాళ్ళతో అడ్జస్ట్ అవుతున్నారా లేదా, లేకపోతే మన పిల్లలు ఎక్కడ పడుకోమంటే అక్కడ పడుకుంటున్నారా లేదా, వాళ్ళతో అడ్జస్ట్ అయ్యి ఆ మెంటాలిటీతో మన పిల్లలు కరెక్ట్గా ఉంటున్నారా లేదా మనం చూసుకుంటున్నామా?
లేదు. ఏం చేస్తున్నాం మనం? మన పిల్లలు ప్రత్యేకంగా ఉండాలి, మన పిల్లలు అందరికంటే ఎక్కువ స్థాయిలో ఉండాలి, మన పిల్లలు బంధువులు అందరికంటే మంచి బట్టలు వేసుకోవాలి, ఇదే కదా మనం కోరుకుంటున్నాం. కానీ ఒక్కసారి చూడండి, మన పిల్లలు అందరితో కలుస్తున్నారా కలవట్లేదా, మన పిల్లలు అందరితో ఉంటున్నారా ఉండట్లేదా, ఇది చూసుకుంటే కదా మనకు తెలిసేది. పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మన పిల్లలు ఏ రకంగా గౌరవిస్తున్నారు, ఏ రకంగా మాట్లాడుతున్నారు. ఇదేది చేయకుండా మనం ఎంతసేపు ఒకటే ధోరణిలో సమ్మర్ క్యాంపులని సమ్మర్ కోచింగులని చెప్తున్నాం. కానీ మేము చిన్నప్పుడు ఇలాగే ఉన్నాం రా, పెదనాన్న ఇంటికి వెళ్తే బాబాయిల ఇంటికి వెళ్తే ఇలాగే ఉన్నాం రా అనాలి. పిల్లల్ని తీసుకొస్తారు పండక్కి, అసలు వీళ్ళు మన బంధువులు పిల్లల్ని ఎలా చూస్తున్నారు, మన పిల్లల్ని అయితే ఎలా చూస్తున్నారు, పక్క పిల్లల్ని అయితే ఎలా చూస్తున్నారు, ఈ అబ్జర్వేషన్స్. అందుకే ఈ బంధువులు ఏం చేస్తున్నారు, బాబు మీకు దండం రా, మీ పిల్లల్ని మీ ఇంట్లోనే పెట్టుకోండి, ఈ వ్యత్యాసాలు ఇవన్నీ ఎవరికి పడవు, ఎందుకు వచ్చింది అంటారు. అవునా? కానీ మన రోజుల్లో వీడిని గొప్పగా చూసామా, వాడిని ఇలాగా చూసామా, వాడి బట్టలేంటి వీడి బట్టలేంటి, వాళ్ళ నాన్న తాహతేంటి మన తాహతేంటి, వాళ్ళ నాన్న ఏమైనా ఆఫీసరా, వీడేమైనా సంపాదిస్తున్నాడా సంపాదించట్లేదా, ఇవేవీ లేవండి. ఆఖరికి భోజనం చేసేటప్పుడు కూడా పిల్లలందరూ కబుర్లు చెప్పుకుంటూ పెట్టినవి నోరు మూసుకుని తినేసి, ఈ సొరకాయ పప్పు వండేవేంటి, ఈ సాంబార్ పెట్టేవేంటి, కూర వేసేవేంటి అని చర్చలే లేకుండా ప్రశాంతంగా తినేవాళ్ళు. ఇప్పుడు టిఫిన్లు పెట్టాలంటే డిస్కషన్స్, భోజనం పెట్టాలంటే డిస్కషన్స్, ఆఖరికి నైట్ డిన్నర్ దగ్గర డిస్కషన్స్. మళ్ళీ దీంట్లో రుచులు ఒక్కొక్కడు ఒక్కొక్క రుచులు, మళ్ళీ వీళ్ళకి ఇంట్లో చేసి పెట్టేవి నచ్చవు, మళ్ళీ బయట నుంచి అందరికీ ఒక్కొక్కడికి ఒక బస్తా పానీపూరి తీసుకొచ్చి ఇస్తే కానీ పిల్లలు ఎవరు తినరు. మా ఇంట్లో 7 మోపిల్లలు అందరు కలిశారనుకోండి, బస్తా పానీపూరి చేస్తారు మా నాన్నగారు. తిన్నవి తింటారు, విసిరేసుకుని విసిరేసుకుంటారు, చేసే పనులు చేస్తూ ఉంటారు. కానీ డాబా మీద పడుకుని మనందరం జ్ఞాపకాలుగా ఉన్న రోజులు కానీ, అత్తయ్య పిల్లలు మామయ్య పిల్లలు ఎక్కడి నుంచో మన బంధువులు వచ్చి సైకిళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు మనం నేర్చుకున్నవి కానీ, బళ్ళు నేర్చుకోవడం కానీ ఇవి ఏవీ లేకుండా మనం చాలా చాలా ఎంజాయ్మెంట్గా లైఫ్ గడిపాం. ఇప్పుడు పిల్లలు చాలా ఇబ్బందికరంగా గడుపుతున్నారు. అలాంటి సిచ్యువేషన్ ఇంకా రాకుండా మన పిల్లలందరూ ఒక చోట ఉండి చక్కగా ఎంత బాగుంటుందో అనిపిస్తూ ఉంటుంది. మేమందరం cousins టచ్లో ఉంటాం. కానీ మా పిల్లలకి మా cousins పిల్లలకి అసలు ఎవరు ఎవరు అనేది కూడా తెలియని రోజులు ఇప్పుడు వచ్చినాయి. ఒకళ్ళు కొంతమంది అమెరికాలో ఉంటున్నారు, కొంతమంది బెంగళూరులో ఉంటున్నారు, కొంతమంది ఇంకో చోట ఉంటున్నారు. ఎవరి చదువులు వాళ్ళు, సమ్మర్ వచ్చేసిందంటే ఎవరి ట్రిప్పులు వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఎదురుక డబ్బులు ఎవరు ఇంత ఇంత లక్షల్లో ఖర్చు పెట్టుకుని ట్రిప్పులు వెళ్ళేవాళ్ళు కాదు. ఏదో ఒక బాబాయ్ ఇంటికో పెదనాన్న ఇంటికో చక్కగా ఒక పిన్ని ఇంటికో ఇంకోళ్ళ ఇంటికో వెళ్ళి చక్కగా వాళ్ళతో పాటు భోంచేసి సరదాగా 4 రోజులు బయట కుర్చీలు ఆరు బయట మంచాలు కుర్చీలు వేసుకుని పడుకునేవాళ్ళు. మేము ఆరు బయట మంచాలు వేసుకుని ఒక 15-20 మంచాలు వేసుకుని కూర్చునేవాళ్ళం.
కూర్చుంటే ఒక అర్ధరాత్రి అయిన తర్వాత గజ్జల సౌండ్ వినపడేది. బామ్మగారిని అనేదాన్ని, అమ్మ బామ్మ ఏదో గజ్జల సౌండ్ వినిపిస్తుంది బామ్మ ఏంటంటే, అంటే పెద్ద బుజ్జి నడుస్తుంది, నువ్వేం కంగారు పడమాకు, మధ్యాహ్నం కూడా వచ్చింది మళ్ళీ అదే వెళ్ళిపోతుందని. పెద్ద బుజ్జి ఎవరు బామ్మ అంటే నీ ఫ్రెండే ఊరేసుకు చచ్చిపోయింది కదా, అదే ఇప్పుడు నడుస్తుంది, ఆ గజ్జల సౌండ్ దాందే అనేది. ఎందుకు బామ్మ ఇలా చెప్తావు అర్ధరాత్రి పూట అని అంటే, ఈ రోజుల్లో వాళ్ళు కనబడ్డారు గజ్జలు వేసుకుని, వీళ్ళు కనబడ్డారంటే మన సైకాట్రీ హాస్పిటల్లో పెడతారు. అదే ఆ రోజుల్లో మా బామ్మగారు గజ్జల సౌండ్లు వస్తున్నాయి బామ్మ, మనం బయట పడుకున్నాం, ఏదో మన మంచం పక్క నుంచి వెళ్తోంది అని మనం అంటే సరదాగా, అది ఎవరో కాదు నీ ఫ్రెండ్ ఊరేసుకు చచ్చిపోయింది, అదే తిరుగుతోంది అక్కడ అని చెప్పేది. ఇవన్నీ నవ్వుకోవడానికి, చాలా జోకులు చెప్పుకోవడానికి మెమరబుల్ లైఫ్గా మిగిలిపోయినాయండి. ఈ రోజుల్లో బామ్మలకి, ఈ రోజుల్లో అమ్మమ్మలకి పిల్లలు ఏం నేర్పిస్తున్నారు? ఇంగ్లీష్ పాఠాలు, ఇంగ్లీషు వెబ్ సిరీసు ఇవి పెట్టి కూర్చోబెట్టి పెద్దవాళ్ళకు కూడా చూపిస్తున్నారు. కనుక పిల్లలందరినీ చక్కగా ఎంటర్టైన్మెంట్గా బంధువుల మధ్యలో పెంచండి. మంచిగా బంధువులు కూడా వచ్చిన పిల్లల్ని మీ పిల్లలుగా భావించి వ్యత్యాసాలు చూపించకుండా చక్కగా మంచిగా అందరూ కలిసి ఉంటారని, ఇలాంటి డాబా మీద జ్ఞాపకాలు ప్రతి ఇంట్లోనూ ఉండాలని. మా డాబా మీద పడుకుంటే మా బామ్మగారు పల్లెటూరు, మా నాన్నగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సముద్రం చక్కగా అలలు, బీచ్ పక్కన 5 ఎకరాల్లో మా హౌస్ అనమాట. ఎంతమంది పడుకున్నా కనీసం ఆ ఊరు సరిపడా ప్లేసు మా ఫామ్ హౌస్లో ఉంటుంది. పడుకుంటే అలా సముద్రపు అలలు కనపడుతూ ఉండేవి. చక్కగా అందరం కబుర్లు చెప్పుకుంటూ కాసేపు బీచ్కి మా అంతరం మేమే ఒంటరిగా వెళ్ళిపోయి మా అంతరం మేమే వచ్చేసి అంత బ్రహ్మాండమైన లైఫ్ ఎంజాయ్ చేసాం. ఈ రోజుల్లో పిల్లలు రండిరా బాబు అంటే అదేం బీచి, మాల్దీవ్స్కి వెళ్తే ఎంత బాగుంటుంది, మాల్దీవ్స్లో కూడా గుమ్మంలోనే హోటల్స్ ఉంటాయి. అదే గుమ్మంలో మా బామ్మగారి ఇల్లు ఉందిరా రండిరా అంటే వచ్చేవాడే లేడు. ఎందాకని చెప్పి పిల్లలకు కూడా మనము పద్ధతులు కానీ విధానాలు కానీ నేర్పించకపోతే ఈ రకంగానే మనం కనుమరుగైపోయి మన జీవితాలు మన జనరేషన్తోనే ఇలా డాబా మీద జ్ఞాపకాలు, బంధువుల జ్ఞాపకాలు అన్నీ అయిపోతాయేమో అనిపిస్తుంది. ఓకేనా? మీ అందరికి కూడా ఇట్లాంటి జ్ఞాపకాలు ఉంటే దయచేసి షేర్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.